Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఇక ఇరాన్ ఒంటరేనా? ఎస్, ఒంటరిగానే మిగిలిపోతుంది. ఎవరూ మద్దతు కూడా రావట్లేదు. మొన్నటి వరకు కూడా ముస్లిం దేశాలన్నీ కూడా మేము మద్దతుగా ఉంటాము, ఇరాన్ మీద దాడి అనేది అమెరికా దాడి చేయడం చాలా తప్పు, ఇలాంటివి చేయకూడదు, లేదంటే israel అమెరికా అండ చూసుకుని చేయడం తప్పు అన్నటువంటి వ్యాఖ్యలు కొంతమంది చేసినా, అలాగే ఇరాన్కి సంబంధించినటువంటి నేతలు మాకు పాకిస్తాన్ అండగా ఉంటుంది, మేమందరూ కలిసి ఒక ముస్లిం మొత్తాన్ని మేము ఇది నిర్మిస్తాం, ప్రపంచాన్ని ముస్లిం దేశాలన్నీ అండగా ఉంటాయి, మా మీద యుద్ధానికి వస్తే పాకిస్తాన్ చూస్తూ ఊరుకోదు, అణుబాంబు వేస్తుంది అంటూ కామెంట్స్ చేసిన, ఇక అమెరికా దాడి చేసిన తర్వాత క్షిపణులతో వాళ్ళ అటమిక్ రీసెర్చ్ సెంటర్స్ మీద వాటి మీద దాడి చేసిన తర్వాత చైనా కేవలం ఇక్కడ సపోర్ట్ కూడా అనుకోవడానికి లేదు, ఎందుకంటే ఎవరి స్వార్థం వాళ్ళదనుకోవాలి. చైనా కూడా అమెరికా దాడిని ఖండించింది, అక్కడ వరకు అయిపోయింది, ఖండం దాకే ఉంది, సపోర్ట్గా వస్తామని మాత్రం చెప్పలేదు. ఇక్కడ ఎందుకు ఇదంతా అయ్యింది అంటే ముఖ్యంగా అటు అమెరికా ఎగెనిస్ట్ అయిపోయింది, ఇటు స్వయంకృత అపరాధం బేసిక్గా, అందుకే ఎవరు దగ్గరకు కూడా వెళ్ళట్లేదు, ఇరాన్కి ఎవరు మద్దతు కూడా ఇవ్వట్లేదు. ఏం చేసినా ఎప్పటికైనా సరే వాళ్ళు చేసినటువంటి పనులు మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కంప్లీట్గా అటు ఇరాన్ దాడి అనేది అమెరికా మీద దాడి చేయాలంటే డైరెక్ట్గా అమెరికా మీద వెళ్ళొచ్చు, కానీ పశ్చిమాసియాలో ఉన్నటువంటి అమెరికా స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దాడులు చేసింది. ముఖ్యంగా సౌదీ అక్కడ ఉన్నటువంటి వాటి మీద, ఖతార్లో ఉన్నటువంటి వాటి మీద, అమెరికన్ బేస్ల మీద దాడి చేసింది. దాంతో ఇది వాళ్ళ మీద దాడిగా మా భూభాగం మీద ఇరాన్ ఎందుకు దాడి చేసింది? అటు అమెరికా వాడు ఉన్నా కానీ, ఆఫ్రికా ఉండని, ఇంకొకడు ఉండని, ఎవడన్నా ఉండని, కానీ మా భూభాగం మీద వాళ్ళు ఎందుకు దాడి చేస్తారు? ఇది సౌదీ అరేబియాని కుదిపేసింది, ఖతార్ని, మొత్తం ఆ కంట్రీస్ని. సో వాళ్ళెవరూ సపోర్ట్గా లేకుండా పోయారు. ఇక ఇంకొకటి రష్యా, ఇటు అమెరికా కావచ్చు రష్యా కావచ్చు, ఇరాన్కి సన్నిహితంగా ఉండాలి అనుకున్నప్పటికీ పూర్తిగా దూరంగానే ఉన్నారు. ఇంకా మాట్లాడితే అమెరికా సహాయం చేద్దాము అనుకున్నప్పటికీ కూడా israel తోటి ఉన్నటువంటి ఒప్పందాలు కావచ్చు, లేదంటే మిగతా ఇష్యూస్ కావచ్చు, దాంతో ఇరాన్ని పక్కన పెట్టేసింది. ఇక రష్యా, అమెరికాకి రష్యాకి పడదు అనేది అందరికీ తెలిసిందే ముందు నుంచి. అమెరికా ఏం చేసినా దానికి ఆపోజిట్లో రష్యా వెళ్తుంది, ఖచ్చితంగా అమెరికాకి రష్యానే పోటీ అనేది అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో రష్యా కూడా యుద్ధానికి దూరంగా ఉంది, ఇరాన్కి మేము మద్దతు ఇవ్వట్లేదు అంటుంది చెప్పింది. ఎందుకు అనంటే ఇది పర్సనల్గా రష్యాకి కూడా ఒక నష్టం చేకూర్చింది. ఏంటనేది చూసినప్పుడు ఇక్కడ రష్యన్ ఫెడరేషన్ ప్రజలు ఎక్కువగా ఉండే israel మీద ఇరాన్ దాడి. ఇజ్రాయిల్లో రష్యన్ ఫెడరేషన్ ప్రజలు ఎక్కువగా ఉన్నారు, అలాంటి వాళ్ళ మీద దాడి చేసినప్పుడు రష్యా ఎందుకు ఇరాన్కి సపోర్ట్ చేస్తుంది? సో రష్యాని కొట్టేయచ్చు. ఇక భారతదేశం, మీరు దౌత్యం ద్వారా చర్చల ద్వారా శాంతి గురించి ప్రయత్నించాలి తప్పితే ఇలా యుద్ధాలు చేసుకుంటూ వెళ్ళడానికి వీల్లేదు. ఈ యుద్ధాలకు ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం సపోర్ట్ ఇవ్వదు అని ముందు నుంచే స్పష్టం చేసింది. అటు తటస్థంగా లేము, అలానే ఇరాన్కి మద్దతుగాను లేము ఖచ్చితంగా. సో ఇరాన్కి ఏ వైపు నుంచి చూసినప్పటికీ కూడా మద్దతు అనేది లేకుండా పోయింది. అగ్రరాజ్యాల మద్దతు అనేది అస్సలు లేకుండా పోయింది. చైనా వాడు కేవలం మాటలకి మాత్రమే పరిమితం. అది ఆల్రెడీ మన పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం మీద యుద్ధానికి వచ్చినప్పుడు వాడికి ఇచ్చినటువంటి ఆయుధాలు కానీ ఇంకోటి కానీ ఇవన్నీ మనం చూసాం. సో దాంతో నమ్ముకోవడానికి కూడా లేకుండా పోయింది. సో ఇక వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ ఏంటంటే కాల్పుల విరమణ ఒప్పందం, యుద్ధం చేయకుండా ఉండడం.
ఇది తప్ప వాళ్ళకి ఆప్షన్ లేదు. సో దీనికి ఆల్రెడీ ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించి ట్రంప్ వ్యాఖ్యానం ముందే వచ్చేసింది, నేను యుద్ధాన్ని ఆపేశానని. కానీ అటువంటి అధికార ప్రకటన రెండు దేశాల నుంచి కూడా ఏం వెలువడలేదు. మరి ఇరాన్ ఒంటరైపోయి ఎవరి నుంచి మద్దతు లేక, ఆఖరికి అంతకుముందు ఉన్నటువంటి కొన్ని పార్టీల మద్దతు కూడా లేకుండా ఒంటరిగా ఎంతకాలం అని పోరాడగలుగుతుంది? ఈసారి కనుక మేము ఇంకా యుద్ధం చేస్తాం, మిగతా వాళ్ళ మీద కూడా వెళ్తామంటే అన్ని దేశాలు కలిపి ఇరాన్ మీద యుద్ధం ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. ఇంక్లూడింగ్ సౌదీ, ఖతార్ ఇలాంటి దేశాలు కూడా ఇరాన్ మీద యుద్ధం ప్రకటించేస్తాయి. మరి ఇలాంటి సమయంలో ఇరాన్ ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి? ఖచ్చితంగా యుద్ధాన్ని ఆపేటువంటి నిర్ణయమే తీసుకోవాలి. ఒంటరిగా ఉన్నారు కాబట్టి ఇంకా ఆప్షన్ లేదు. మరి మీరేమంటారు? ఇరాన్ ఒంటరి అవడంలో అమెరికా కీలక పాత్ర పోషించిందా? లేదు israel యుద్ధం చేసినందువల్లే ఇరాన్ ఒంటరిది అయిపోయిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.